నమస్కారం. Express 7 news కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో కూటమికి తిరుగులేని విజయం వరించినవిషయం తెలిసిందే. ఈ సందర్భంలో చిత్తూరు నియోజకవర్గంలో ఇరుపక్షాల వారికి మరెన్నడు లేనట్టి గట్టి పోటీ జరిగినా, చిత్తూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ అఖండ విజయం సాధించారు. ప్రచారంలో తాను చేసినటువంటి వాగ్దానాలకు కట్టుబడి ఎలక్షన్ ఫలితాలు విడుదలైనది మొదలుకోని ప్రతిరోజు నిర్విరామంగా పనిచేయడం మొదలుపెట్టాడు. ఇంతలో చిత్తూరులో వైసీపీకి భారీ షాక్. గతంలో వైసీపీ పాలనలో ఒక వెలుగు వెలిగిన చిత్తూరులో కొందరు వైసీపీకి అనుకోని షాక్ ఇచ్చారు. చిత్తూరు నగరంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. నగర మేయర్ అముద, డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డితో పాటు పలువురు కార్పొరేటర్లు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పసుపు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అలాగే మరికొంతమంది కార్పొరేటర్లు త్వరలోనే వైసీపీని వీడనున్నట్లు సమాచారం.
అన్నా, జగనన్న కనబడు. అన్నా అన్నా కొంచెం అన్నా అన్నా జగనన్న. ఓకే.
రాజకీయాలు ఏ విధంగానా మాట్లాడిపిస్తారు.
ఓకే అక్క. ఓకే వస్తుందన్నా. ఓకే అన్నా అన్నా అంత పెట్ట అక్క చూడండి అక్క. ఓకే అదే అన్నా శశి అన్నా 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 చూడన్నా అన్నా. సింబల్ నా అందరు సింబల్ చూపించండి.
కౌన్సిలర్స్ కావచ్చు, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయర్ రాజేష్ గారు, మేయర్ అముదా గారు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ చేపట్టనున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ చిత్తూరు పట్టణంకి మున్సిపల్కి సంబంధించిన అనేక మంది మద్దతు తెలియజేయడం జరిగింది. వీరందరినీ అతి త్వరలో పార్టీలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ బాబు దగ్గర పార్టీ జాయినింగ్స్ ఉంటుంది. తేదీ అతి త్వరలో నిర్ణయిస్తాం ఈరోజు కౌన్సిల్ అయినాక. సో ఎవరైతే ఈరోజు వచ్చి ఈ చిత్తూరు నగరానికి అభివృద్ధికి మేము సైతం మేము కూడా మీ వెంటే ఉంటామని ఎవరైతే అందరూ వచ్చి మద్దతు తెలియజేశారో పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చిత్తూరు నగరాన్ని అభివృద్ధి చెందకుండా గత 20